Welcome to CMD news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. తవణంపల్లి మండలం రెండవ వైస్ ఎంపీపీగా చెర్లోపల్లి ఎంపీటీసీ అనసూయమ్మ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల కమిషన్ రెండవ ఎంపీపీ స్థానంకు ఎన్నికల నిర్వహించేందుకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో సోమవారం ఎన్నికల అధికారి, జిల్లా పంచాయతీ అధికారి సుధాకర్ ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించారు. మొత్తం 15 మంది ఎంపీటీసీ సభ్యులు ఉండగా వైసీకి సంబంధించిన ఎంపీటీసీలు 8 మంది ఎన్నికలకు హాజరయ్యారు. సభ్యులు అందరూ అనసూయమ్మను వైస్ ఎంపీపీగా మద్దతు పలికారు. ఈ మేరకు రెండవ వైస్ ఎంపీపీగా అనసూయమ్మను ప్రకటిస్తూ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు డిపిఓ సుధాకర్ ప్రకటించారు. ఈ సందర్భంగా వైస్ ఎంపీపీ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం అనసూయమ్మ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి వైస్ ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఎంపీటీసీ సభ్యులు, పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. అనంతరం మహిళా నాయకురాలు మాజీ ఎంపీపీ గీతా హరికృష్ణారెడ్డి మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి అందరూ కలిసికట్టుగా పనిచేసి రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవడమే లక్ష్యంతో పనిచేస్తామన్నారు. ఎంపీపీ పట్నం ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన వైస్ ఎంపీపీ అనసూయమ్మకు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే పార్టీ అభివృద్ధికి మరింతగా కృషి చేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేసుకోవడం లక్ష్యంతో తామందరూ కలిసికట్టుగా పనిచేస్తామని పేర్కొన్నారు. ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు చిత్తూరు వెస్ట్ సిఐ శ్రీధర్ నాయుడు ఆధ్వర్యంలో గట్టి పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు.
సో మీ యొక్క హ్యాండ్స్ రైజ్ చేయండి. మీరు ప్రతిపాదించిన కంపల్సరీ ఎత్తాలండి, కంపల్సరీగా.
క్యాండిడేట్ చేంజ్ చేసింది.
అది నాకు తెలియదు కదా. No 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 no, మీరు చెప్పాను, టైం అయిపోయింది, టైం ప్రకారం మనం ప్రొసీడింగ్ స్టార్ట్ చేయాల్సిందే. సో ఇప్పుడు అనసూయమ్మ గారికి ఓటు వేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఆటోమేటిక్గా హ్యాండ్స్ రైజ్ చేస్తారండి. ఆయన పేరు రాసేయండి. ఆయన ఆటోమేటిక్గా ప్రతిపాదించాడు కాబట్టి ఆయన పేరు ఆటోమేటిక్గా వస్తుంది. పోనీ నెక్స్ట్ మరొక వ్యక్తికి ఎవరైనా ప్రతిపాదించే వాళ్ళు ఉన్నా, బలపరిచే వాళ్ళు ఉన్నా మీరు ముందుకు రావచ్చు. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. అందరూ ఒకసారి చేతులు ఎత్తండి, లేకపోతే మీరు అందరూ కూడా ఒకసారి చేతులు ఎత్తండి. మామూలు తెలిపేటట్టు అందరూ కూడా చేతులు ఎత్తండి. అంటే మీ ఎత్తని కూడా ఇక్కడ ఈ ఇద్దరు పేర్లు కూడా చేతులు అంటే వాళ్ళ ఆమోదం తెలపని దాంట్లో రాయాలి. వాళ్ళ రెండు పేర్లు నోట్ చేసుకోవాలి.
ఒకవేళ ఈయన సపోర్ట్ చేస్తే ఓకేనా?
ఎవరికి
ఈయన చేసినారు.
ఎంతవరకు నాకు సైన్ చేయలేదు రిజిస్టర్లో. లేదమ్మా, ఇప్పుడు సైన్ చేయడానికి కూడా లేదు.
సరే సార్.
ఆల్రెడీ సైన్ అయిపోయింది, ప్రొసీడింగ్ స్టార్ట్ చేశాను. సో మీరు ఇప్పుడు అనసూయమ్మ గారికి తలుపేయాలండి, దయచేసి తలుపేయాలి. సో అనసూయమ్మ గారికి మరొకసారి ఎవరైనా కూడా ఓటు వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ యొక్క ఒకసారి చేతులు ఎత్తిన వాళ్ళు పేర్లు వరుసగా మీరు చెప్పాలి.
గెలిపించిన దానికి వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు, నమస్కారాలు. అందరికి కూడా నన్ను ఆహ్వానించిన వాళ్ళు కూడా నా ధన్యవాదాలు.
చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం వైస్ ఎంపీపీ ఎన్నికలు జరిగింది. దాంతో మేమందరం కలిసి పి అనసూయమ్మ చెర్లోపల్లి ఎంపీటీసీని ఎన్నుకున్నాము. మేమందరము ఎప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కృషి చేస్తాము. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని అతి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మీకు అందరికీ తెలియజేసుకుంటాం.
గారు ఎన్నికయ్యారు. ఆమె ఎన్నికైనందుకు ఆమెను అభినందిస్తున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అనసూయమ్మ గారు ఎన్నికయ్యారు. ఆమెను అభినందిస్తున్నాను, కోరుకుంటున్నాను.
మీరందరూ పార్టీని
వచ్చే ఎన్నికలు కూడా మీరు వైఎస్లో కలిసికట్టుగా కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
కాదు కాదు.